శాసనసభ్యురాలు సోదరిమణి ప్రశాంత్ రెడ్డి గారి మీద మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు సభ్య సమాజం తలవంచే రీతిలో చాలా అనుచితమైన, అసభ్యకరంగా వ్యాఖ్యలు చేయడాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి, ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించే, నువ్వు శాసనసభ్యునిగా పనిచేశావు, మంత్రిగా పనిచేశావు, కనీసం మహిళ గౌరవం ఇవ్వాలని ఇంగిత జ్ఞానం లేకపోవడం మాత్రం చాలా దురదృష్టకరము, బాధాకరం. మీ చెల్లెల్ని అడుగు, మీ అమ్మని అడుగు, నువ్వు చేసిన పని ఎంత మాత్రం నిజమో ఎంత మాత్రం కరెక్టో ఒక్కసారి గుండె మీద ఆలోచన చేసుకో. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతే దేవత. ఏ దేశంలో అయితే మహిళలు గౌరవించబడతారో, అభిమానించబడతారో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది, దేవతలు సంచరిస్తారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. హిందూ సంస్కృతి సాంప్రదాయం ప్రకారం మహిళలు ఎక్కువ ఇచ్చే గౌరవం ఎవరికి ఇవ్వడం లేదు. పురాణాల్లో ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. మీరు ఎందుకు మహిళలు ఈ విధంగా చులకనగా మాట్లాడతారు అర్థం కాల. అదేమన్నా మీ కాంగ్రెస్ సంస్కృత, అదేమన్నా మీ ఆచారమా, అదేమన్నా మీ పద్ధత? అవునులే, ఏదో చెప్తారే, జగన్మోహన్ రెడ్డికే తన తల్లికి చెల్లి మీద గౌరవం లేక ఇంట్లో మీకు గెంటేశాడు. ఆవు చేనులో మేస్తా అంటే దూడ గట్టును మేస్తుందా? కాబట్టి నీ అంచెలు కూడా అదే బుద్ధి వచ్చినట్టుంది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించకపోతే మొత్తం మహిళలంతా మిమ్మల్ని వ్యతిరేకంగా చూస్తారు, మహిళా వ్యతిరేకులకు భావిస్తారు. మీ అనుచరుని దండించండి. ఇటువంటి వ్యాఖ్యలు చేయకోకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, ఓ మహిళ గౌరవం భంగం కలిగే విధంగా ప్రతిష్ట కూడా చూడవలసిన బాధ్యత అధ్యక్షంగా మీ మీద ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం మీరు ప్రజలకేం సేవ చేయాల్సిన అవసరం లే, ప్రజలను మహిళలు హింసించదు అని చెప్పి ఇస్తున్నాం. ఆ భగవంతుడే మీకు తీర్పు చెప్తాడు, ప్రకృతే మీకు తీర్పు చెప్తుంది. ఈ విధంగా అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు చేస్తూ పోయిందరికే మిమ్మల్ని అక్కడ ప్రతిపక్షం కూర్చోబెట్టారు, 11 సీట్లు కూర్చోబెట్టారు. ఇంకా బుద్ధి రాకపోతే ఇంకా భగవంతుడే మిమ్మల్ని మార్చాలి.